డీజే టిల్లు అనేది ఇప్పుడు పేరు కాదు బ్రాండ్. సింపుల్ గా చెప్పాలంటే టిల్లు గాడి పేరు చెప్తే చాలు box office షేక్ అయిపోతోంది. మరి టిల్లు స్క్వేర్ విజయానికి కేవలం సిద్ధూ జొన్నలగడ్డ స్వాగ్ మాత్రమే కారణమా, లేదంటే హీరోయిన్ల పాత్ర కూడా ఉందా? అసలు టిల్లు సక్సెస్ లో సిద్ధు కాకుండా మిగిలిన వాళ్ళ పాత్ర ఎంత?
క్యారెక్టర్తో లవ్లో పడిపోవడం, దానికోసమే సినిమాలు చూడడం అనేది మన కల్చర్ కాదు. అది హాలీవుడ్లో జరుగుతుంది. స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్, ఆ మ్యాన్, ఈ మ్యాన్ అంటూ కేవలం క్యారెక్టర్స్ కోసమే సినిమాలకు వెళ్తుంటారు ఆడియన్స్. తెలుగులో అలాంటి మ్యాజిక్ చేస్తున్నాడు టిల్లు భాయ్. కథ ఎలా ఉన్నా క్యారెక్టరైజేషన్ కే కనెక్ట్ అయిపోయారు ఆడియన్స్. డీజే టిల్లుతో ఫస్ట్ టైం ఈ క్యారెక్టర్ ను టాలీవుడ్ కు పరిచయం చేశారు సిద్ధూ జొన్నలగడ్డ. ఇప్పుడు టిల్లు స్క్వేర్ తో అందరి బుర్రల్లోకి దూరిపోయారు. రేపు టిల్లు 3 వచ్చినా కలెక్షన్ల ప్రభంజనం ఇలాగే ఉండేలా కనిపిస్తోంది. అయితే ఇక్కడ టిల్లు ఎంత ముఖ్యమో అతన్ని మోసం చేసే పాత్రలు కూడా అంతే కీలకం. కానీ వాళ్ల క్రెడిట్ కూడా టిల్లుగాడి ఖాతాలో పడిపోతోంది. డీజే టిల్లులో రాధిక క్యారెక్టర్ బాగా పేలింది. ఆ పాత్రకు నేహా శెట్టి పూర్తి న్యాయం చేశారు. ఇక టిల్లు స్క్వేర్ పై ఆ స్థాయి అంచనాలు పెరగడానికి, కలెక్షన్లు రావడానికి అనుపమా పరమేశ్వరన్ ప్రధాన కారణం. ఈమె పాత్ర కూడా బాగానే పేలింది. మొత్తానికి మోసపోతూ కోట్లు కొల్లగొడుతున్నాడు టిల్లు. ఇప్పటికే 75 కోట్ల మార్కు దాటిన టిల్లు స్క్వేర్ 100 కోట్ల వైపు పరుగులు తీస్తోంది.